Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. మంచి మంచి కామెంట్స్ అయితే పెట్టండి. ఇదైతే డైలీ రొటీనే అనమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
మార్నింగ్ అయితే వర్క్ అంతా కంప్లీట్ చేశాను అనమాట. ఇవాళ గురువారము. సో చూడండి, ఇట్లా వారం వారం ఇట్లా దేవుడి బోళ్ళు అన్నీ కడిగేస్తాను అనమాట. వన్ అవర్ పైనే పడుతుంది కడిగి తుడవడానికైతే. ఇంకా ఒక్కొక్కసారి అయితే బుధవారం మార్నింగే క్లీన్ చేసి పెట్టుకుంటా అనమాట తుడిచి. ఈ మధ్య అయితే సమ్మర్లో కూడా ఫుల్ వర్షాలు పడుతున్నాయి. కొంచెం మనం వెంటనే తుడిచి పెట్టుకుంటే బోళ్ళు అనేవి దేవుడి ఇత్తడివి అనేది నల్లగా కాకుండా ఉంటాయి అన్నమాట. నేనైతే కొన్ని ఇత్తడివి, ఎక్కువైతే వెండివి వాడతానన్నమాట డైలీ యూస్కి. ఇంక ఇవాళ అయితే పూలు ఎక్కువ లేవు, మా చెట్లు పెట్టేసి ఇట్లా పూజ చేశాను. ఇంక ఇవాళ అయితే నైవేద్యము కొబ్బరికాయ కొట్టానమాట. ఇవాళ స్వీట్ ఏం చేయలేదు. కామాక్షి దీపము ఇట్లా డైలీ రెండు దీపాలు అయితే పెడతానన్నమాట దేవుడికి వచ్చేసి. ఇంకా తెలిసిందే కదా, ప్రార్థనాష్టకము, అష్టోత్తరము, ఇంకా పారాయణము ఇవైతే చేస్తాను గురువారము. సో వన్ టైం అయితే లంచ్ ఒక్కటి చేస్తానన్నమాట. ఇంకా ఇట్లా నేను మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఉంటున్నాను. ఆల్మోస్ట్ ఆల్ మ్యారేజ్ అయిన టూ ఇయర్స్ నుంచి గురువారం అనేది స్టార్ట్ చేశాను ఒక్క పొద్దు ఉండడము. సో ఇప్పుడైతే almost all eighteen seventeen years complete అయిపోయింది నేను స్టార్ట్ చేసి అయితే. మా చెట్టు మల్లెపువ్వు చూడండి, ఇదొక టైప్ అన్నమాట. చిన్న సైజు గులాబీ ఎంత ఉంటుందో అలా ఉంటుంది. ఇంకా అసలు మొగ్గ కూడా చాలా హెవీగా ఉంటుంది. ఇప్పుడైతే నాలుగైదు పూలు అట్లా పూస్తున్నాయి అన్నమాట. కుండీలో పెట్టాను. ఇదేమో డబల్ మల్లె అంటారు కదా, ఇది ఒక మల్లె చెట్టు ఉందన్నమాట. ఇవి కూడా ఒక ఆరేడు అట్లా పూస్తున్నాయి. ఇంకా పెద్ద చెట్లు కాదు ఇవి, చిన్న చెట్లు అన్నమాట. అసలు ఈ పువ్వు అయితే నాకు భలే నచ్చింది అనమాట. త్రీ లేయర్స్ వచ్చి స్మెల్ కూడా బాగా అనిపిస్తుంది అసలు. ఇంకా ఐదు పూసినాయి చెట్టుకి. చెట్టు దగ్గరికి వెళ్ళే షూట్ చేద్దాం అనుకున్నా, మర్చిపోయాను అనమాట. పూలు కోసి నాకు గుర్తొచ్చి మళ్ళీ ఏం పోతాంలే అన్నట్టు అనుకుంటున్నాను. ఇంక ఈవినింగ్ అయితే కోసి కట్టడానికి టైం లేకపోతే ఇలా అన్నీ కోసేసి దేవుడి ముందు పోసేస్తానమాట ప్లేట్లో. చూడండి మా చెట్టు, ఇంకొక చెట్టు మల్లెపూలు అనమాట. ఇవి వచ్చేసి గుండు మల్లె. చూడండి ఎంత బాగున్నాయో కదా. నాకు చాలా ఇష్టం మల్లెపూలు అంటే, డైలీ పెట్టుకోమన్నా పెట్టుకుంటా అనమాట, అంత ఇష్టం అనమాట నాకైతే. ఇప్పుడు నేను పెట్టుకునేవి కూడా మా చెట్టువే అనమాట. ఇంకా మా చెట్టు వస్తే పెట్టుకుంటా, లేదంటే వీక్లీ వన్స్ ఒక రెండు మూడు మూరలు తెచ్చుకుంటాను పూలైతే. ఇవాళ అయితే Panner biryani చేయమన్నారనమాట పిల్లలు. సో అందుకనేసి Panner biryani చేస్తున్నాను. ఇంకా చిన్న పాప ఫ్రెండ్స్ కూడా ఒక త్రీ మెంబర్స్ వస్తున్నారు. సో ఇంకా వాళ్ళు వెజ్ కాబట్టి Panner biryani చేయి మమ్మీ అంటే Panner biryani చేస్తున్నాను అనమాట. దానికైతే టూ ప్యాకెట్స్ తెప్పించాను. వాళ్ళు ఒక ఫోర్ మెంబర్స్, మేము ఒక త్రీ మెంబర్స్, సెవెన్ మెంబర్స్ ఉన్నాం కదా. నేనేంటంటే పన్నీర్ పీసులు ఎక్కువ వేసి రైసు మసాలా కొంచెం మామూలుగా వేస్తానమాట. కొందరేమో రైస్ ఎక్కువ పెట్టేసి పన్నీర్ ముక్కలు ఎక్కడో తగులుతూ ఉంటాయి. అలా కాకుండా నేను కొంచెం ఎక్కువ వేస్తానన్నమాట. చికెన్ బిర్యానీ చేసినా పన్నీర్ బిర్యానీ చేసినా సేమ్ సేమ్ వేయను, ఎక్కువ ఉండేలా చూసుకుంటాను. నేను ఇవాళ అయితే హాఫ్ కేజీ చేశాను పన్నీర్ బిర్యానీ, రెండు ప్యాకెట్లు వేసాను అనమాట. దానికి వచ్చేసి ఫస్ట్ పన్నీర్ని కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి రెండు టమాటాలు అనమాట. రెండు టమాటాలు సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. ఒక నాలుగైదు పచ్చిమిర్చి. ఇంకా పచ్చిమిర్చి అంటే ఇంకా మన స్పైస్ని బట్టి. నేనైతే చాలా సింపుల్గా చేస్తాను పన్నీర్ బిర్యానీ. నేను ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను. ఇది దమ్ బిర్యానీ. నార్మల్ పన్నీర్ బిర్యానీ అయితే అసలు ఇంకా త్వరగా అయిపోతుంది. దమ్ బిర్యానీ ఏంటంటే కొంచెం ప్రాసెస్ అనమాట. ఇంకా పచ్చిమిర్చి అయితే ఇట్లా పొడవుగా కట్ చేసి ఒక ఏడెనిమిది ఇట్లా పెట్టుకుంటున్నాను అనమాట. తర్వాత ఆనియన్స్ వచ్చేసి ఫోర్ టు ఫైవ్ డీప్ ఫ్రైకి. ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్లో వేయించను, కొంచెం నేను ఎక్కువ వేయిస్తాను అనమాట, కొంచెం డార్క్గా, ఎందుకంటే ఆ మసాలాతో కలర్ అనేది బాగుంటుంది అనేసి. మీరేమో కొంచెం మాడిపోయినట్టు అనిపిస్తుంది, కానీ నేను ఇలానే ఫ్రై చేస్తానన్నమాట పన్నీర్ బిర్యానీకి. ఇంకా ఆనియన్స్ అయితే డీప్ ఫ్రైకి ఒక ఫోర్ టు ఫైవ్ కట్ చేసి పెట్టుకొని ఫస్ట్ బాండీలో అయితే ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, నేను దగ్గరే ఉండి వేయించుకుంటున్నాను. కాకపోతే మీకు చూడడానికి ఇవి ఎక్కువ వేగిపోయినాయి ఏమో అన్నట్టు అనిపిస్తుంది, కానీ నేను కావాలనే ఇలా ఫ్రై చేసుకుంటానన్నమాట. మళ్ళీ నేను రైస్లో కూడా ఈ బ్రౌన్ ఆనియన్స్ వేయను అనమాట, మొత్తం గ్రేవీలోనే వేస్తాను. చూడండి, ఎక్కువ వేగినట్టు అనిపిస్తుంది. కాకపోతే నేను ఇది మొత్తం కర్రీలోనే వాడతా, రైస్ మీద వేయను కాబట్టి కొంచెం ఎక్కువ ఫ్రై చేసుకుంటున్నాను. ఇట్లా అన్నీ ఫస్ట్ రెడీ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకొని తర్వాత అయితే ఇప్పుడు మ్యారినేట్ చేసుకోవాలి కదా. ఒక బౌల్ తీసుకొని టమాటా, కట్ చేసిన పచ్చిమిర్చి, పన్నీర్ ముక్కలు రెండు ప్యాకెట్స్ అనమాట, కొంచెం పసుపు, టూ స్పూన్స్ కారం మొన్ననే పట్టించాను. అసలు ఎంత కలర్ఫుల్గా బాగుందో. ఉప్పు అయితే త్రీ స్పూన్స్, కొంచెం జీరా పౌడరు వన్ స్పూను, ధనియాల పొడి వన్ అండ్ హాఫ్ స్పూన్ అనమాట. పెరుగు వచ్చేసి పావు లీటర్ వరకు వేసాను. ఒక టూ స్పూన్స్ ఏమో అల్లం వెల్లుల్లి, గరం మసాలా వచ్చేసి వన్ స్పూన్ అనమాట. నేను ఇది వచ్చేసి సెవెన్ మెంబర్స్కి చేస్తున్నాను. పెరుగు అయితే హాఫ్ లీటర్ ప్యాకెట్ తీసుకొని దానిలో పావు లీటర్ వరకు వేసాను అనమాట. నెయ్యి వచ్చేసి త్రీ టు ఫోర్ స్పూన్స్ వేసాను. ఆయిల్ కూడా వేసుకోవాలి. నేను నెయ్యి కొంచెం ఎక్కువ వేసాను కాబట్టి ఆయిల్ కొంచెం తక్కువ వేసుకున్నాను. అసలు నెయ్యి ఆయిల్ చాలా తక్కువ వేసి కూడా చేసుకోవచ్చు మనము పన్నీర్ బిర్యానీ. నేనైతే ఇట్లా వేస్తున్నాను. కొంచెం కరివేపాకు రెబ్బలు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం సాజీరా కూడా వేస్తాను అనమాట నేను దీనిలోనే. చూడండి, ఆయిల్ కొంచెం తక్కువ వేసుకున్నాను. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే ఓన్లీ ఆయిల్తో కూడా చేసుకోవచ్చు అనమాట. పుదీనా ఏంటంటే పుదీనా సాజీరా నేను కొంచెం ఇది ఒక టెన్ మినిట్స్ మ్యారినేట్ అయినాక వేసుకుంటాను. డైరెక్ట్ దీనిలో కూడా వేసుకోవచ్చు అనమాట, మన ఇష్టము. ఇంకా నేనైతే చేసేది ఇంతే ప్రాసెస్. ఇదిగో చూడండి, ఇప్పుడైతే పుదీనా వేసుకున్నాను లాస్ట్లో, మా చెట్టుదే అనమాట ఇది.
కొంచెం చిన్నగా వస్తుంది సమ్మర్ కాబట్టి. ఇప్పుడైతే సాజీరా కూడా వేసుకుంటాను. ఒక్కోసారి సాజీరా లాస్ట్లో వేస్తాను, ఒక్కోసారి ఫస్ట్ వేస్తాను. ఇంకా పెరుగు కొంచెం తక్కువ అనిపించి మళ్ళీ ఒక స్పూన్ యాడ్ చేశాను. కొంచెం ఫుడ్ కలర్ కూడా వేస్తా, మనకి హోటల్ స్టైల్లో కనపడుతుంది చూడడానికి అనేసి. ఇప్పుడు సాజీరా యాడ్ చేశాను, చూసారు కదా. ఇంక ఇంతే అనమాట. ఒకసారి అయితే సాల్ట్ చెక్ చేసుకోవాలి మనం. ఇప్పుడు కరెక్ట్గా పడితే సాల్ట్ బాగుంటుంది అనమాట. కొంచెం తక్కువ అనిపించి మళ్ళీ వేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఒక ట్వంటీ మినిట్స్ మనం మూత పెట్టేసి వదిలేయాలన్నమాట. ట్వంటీ మినిట్స్ తర్వాత చూడండి ఎంత కలర్ఫుల్గా నెయ్యి ఆయిల్ అనేది ఇట్లా పక్కకు సపరేట్గా అవుతుంది అనమాట. సపరేట్ అయినప్పుడు పర్ఫెక్ట్ ఉన్నట్టు. లెమన్ కూడా పిండుకోవాలి యాక్చువల్గా అయితే. ఇంక నేను పక్కనే ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుతున్నా కదా, ఇవి రైస్లో వేయను, ఓన్లీ మ్యారినేట్ చేసేటప్పుడు వేస్తాను అనమాట. మళ్ళీ ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వేసినా కూడా కొంచెం దీనిలో మెత్తబడాలి, ఒక ఫైవ్ మినిట్స్ మెత్తబడినాకైతే మెత్తబడినాకైతే మనం ఇంకా బిర్యానీ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తామన్నమాట. ఇంక ఇంతే ఉంటుంది నాదైతే, మ్యాక్సిమం ఇంతే చేస్తాను దమ్ బిర్యానీ. ఇంకా పన్నీర్ బిర్యానీ అంటే డైరెక్ట్ మసాలాస్ అవన్నీ ఆయిల్లో ఫ్రై చేసి ఎసురు పెట్టేసి పోయడమే అనమాట. అది ఇంకా సింపుల్గా అయిపోతుంది. ఈసారి అది కూడా చూపిస్తాను అనమాట. ఇట్లా మనం ఆనియన్స్ కూడా ఈ గ్రేవీకి పె పట్టేలాగా మంచిగా ఇట్లా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి ఇంకా మనం స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలి బిర్యానీకి కదా. వెడల్పాటి గిన్నె పెట్టుకొని ఇంకా ఈ మ్యారినేట్ చేసిన కర్రీ మొత్తం దానిలో వేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకొని మనం ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ కొంచెం కుక్ చేసుకోవాలి. మనకు ఆ బౌల్ నిండా గ్రేవీ ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ ఇట్లా కడిగి వేసి తొలిపినట్టు పోయాలన్నమాట. ఇది మంచిగా ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ అవ్వాలి, మూత పెట్టుకోవాలన్నమాట. ఇంకా పక్కకు వచ్చేసి ఒక గిన్నెలో అయితే హాఫ్ కేజీ రైస్ అన్నాను కదా, అనాస పువ్వు, నాలుగు లవంగాలు, నాలుగు చెక్క, బండ పువ్వు, కస్తూరి మేతి, ఇవన్నీ సాజీరా, చెక్క, బిర్యానీ ఆకు ఇవన్నీ వేయాలన్నమాట. వేసి కొంచెం సాల్ట్ వేసి ఫస్ట్ ఈ వాటర్ని అయితే బాయిల్ చేసుకోవాలి. ఇంకా అంతలోకైతే చూడండి కర్రీ ఎంత కలర్ఫుల్గా వచ్చిందో ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే. మనం ఇది కూడా డైరెక్ట్ చపాతీలు వేసుకొని తిన్నా కానీ కర్రీ ఇట్లా బాగుంటుంది. కాకపోతే ఇంకా ఇది బిర్యానీకి ఇట్లా చేస్తామన్నమాట. డైరెక్ట్ ఇట్లా కూడా తిన్నాను నేను ఒకసారి, చాలా అంటే చాలా బాగుంది. సాల్ట్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి. పన్నీర్ బిర్యానీలో సాల్ట్ తగ్గితే అస్సలు బాగుండదు. తగ్గిందనుకో ఒకవేళ మనం ఇప్పుడే యాడ్ చేసుకుంటే పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. ఇంక ఇప్పుడైతే ఈ కర్రీని గిన్నెలోకి తీసుకోవాలి. ఎందుకంటే మనం లేయర్స్గా వేస్తాం కాబట్టి ఫస్ట్ తీసేసుకొని అడుగుకు కొంచెం మాత్రమే పన్నీర్ కర్రీ అనేది ఉంచాలి. మనం పక్కన అయితే రైస్ వేసి బాయిల్ చేసుకున్నాం కదా మరిగే నీటిలో, ఆ రైస్ని అయితే సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకొని ఇట్లా ఒక లేయర్ లాగా వేసుకొని కర్రీ వేసుకోవాలి. మళ్ళీ రైస్ వేసుకొని మళ్ళీ ఇంకొక లేయర్ లాగా వేసుకోవాలన్నమాట. ఇంకా నేను ఫ్రైడ్ ఆనియన్స్ కానీ పుదీనా కానీ దీంట్లో అయితే యాడ్ చేయను. ఇట్లా ఓన్లీ రైసు కర్రీ మాత్రమే యాడ్ చేసి కొంచెం కొత్తిమీర ఒక్కటి మాత్రం వేస్తాను. ఇంకా కొందరు పైకి వెళ్ళి నెయ్యి కూడా వేస్తారు. నేనైతే అట్లా ఏం వేయను, ఎందుకంటే కర్రీలోనే ఎక్కువ కలిపేస్తా కాబట్టి ఇంకా నేను స్పెషల్గా ఏం వేయను. నేను ఈసారి నిమ్మకాయ కూడా వేయలేదన్నమాట. మ్యారినేట్ చేసేటప్పుడు నిమ్మకాయ కూడా వేస్తే ఇంకా బాగుంటుంది, అదొక టేస్ట్ అనమాట. ఈసారి అయితే నిమ్మకాయ లేకుండా చేశాను. ఇప్పుడు లాస్ట్లో వచ్చేసి మనం కొత్తిమీర యాడ్ చేసుకొని చిన్న రోలు ఉంటుంది వెయిట్కి అనమాట, పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేస్తే చాలు, చాలా బాగా రెడీ అవుతుంది Panner biryani అయితే. ఇంక ఇప్పుడైతే ఇంకా క్లోజ్ చేసేసి అది పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే చూద్దాము. చూడండి, పదిహేను నిమిషాల తర్వాత అయితే ఇట్లా పొడి పొడిగా, అంటే మరీ వైట్గా ఉంటే నాకు ఎందుకో బిర్యానీస్ నచ్చదనమాట. ఆ గ్రేవీ మసాలాకి తగ్గట్టు చేస్తాను నేనైతే. చూడండి, ఇది హాఫ్ కేజీ మాకు సెవెన్ మెంబర్స్కి వచ్చింది. అసలు ఎంత బాగా కుదిరిందంటే ఆ రోజు మనం సేమ్ ప్రాసెస్ చేసినా ఒక్కో రోజు ఒక్కోలా కుదురుతుంది. ఇంకా ఇట్లా అనమాట, ఇట్లా రోల్ పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే నేను ఇట్లా తీస్తాను. చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఇంకా అప్పటికి వన్ థర్టీ అవుతుంది. ఇంకా పిల్లలు వెయిట్ చేస్తున్నారు. ఇంకా వేడి వేడిగా అయితే వాళ్ళకి సర్వ్ చేసి ఇచ్చాను అనమాట. ఇంకా నేను కూడా వేడిగానే తిన్నాను. సో అక్కడే ట్రైప్యాడ్ పెట్టి చేస్తున్నాను అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. సో మీరు ఇదే ప్రాసెస్తో ట్రై చేయండి, కంపల్సరీ నచ్చుతుంది. కొందరు ఏంటంటే మనకి మసాలా తక్కువ వేస్తారు, ఇంకా దీనికి కాంబినేషన్ కర్రీతో ఏం తినం కాబట్టి కొంచెం మసాలా ఎక్కువ వేసుకొని తింటేనే బాగుంటుంది. దీనికి కర్రీ లాగా ఏం చేయం కాబట్టి. ఇంకా బిర్యానీ అయితే చూడండి ఇలా ఉంది ఫైనల్ లుక్ అయితే. మొత్తం కలిపేసి పెట్టి తీస్తాను అనమాట నేను ఎప్పుడైనా, ఈవెన్గా కలుస్తుంది, ఒక సైడ్ నుంచి తీస్తే అంత ఎక్కువ కలవదనమాట. సో ఎప్పుడైనా ఇట్లానే తీసి సర్వ్ చేస్తాను, మొత్తం కలిపేసి ఇంకా అట్లా పెట్టేయడం అలవాటు అనమాట. ఇంకా పిల్లలకైతే పెట్టేసినాకైతే నేనైతే హాఫ్ అన్ అవర్ వరకు వేడిగానే ఉంటుంది కదా, ఇంకా తర్వాత అయితే నేను కూడా ఎంజాయ్ చేస్తూ తిన్నాను కొంచెం ఆనియన్స్ పెట్టుకొని. నాకైతే ఇట్లా వేడివేడిగా తినాలి అని ఏమి ఉండదులే కానీ, కానీ కొంచెం అయిన వెంటనే కొంచెం స్వీట్స్ హాట్ అట్లా తినడం అలవాటు అనమాట. ఇంకా తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయింది, నేను అది కూడా ప్రిపేర్ చేశాను. అల్లం వెల్లుల్లి కొంచెం పసుపు కొంచెం వాటర్ వేసి మిక్సీ చేసుకోవడమే అనమాట. మనకి చాలా రోజులు ఫ్రెష్గా మనం డే వన్ ఎలా చేసామో డే ఫిఫ్టీన్ కూడా అదే ఫ్లేవర్తో ఉండాలి అంటే నేను ఆల్రెడీ ఇది షార్ట్ కూడా పెట్టాను. పేస్ట్ మొత్తం అయిపోయినాకైతే మనం గ్లాస్ బాటిల్లోకి తీసి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటే చాలు, మనకి ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయినా ఆ స్మెల్ పోకుండా బాగుంటుంది. కొందరైతే ఉప్పు యాడ్ చేసి కూడా పడతారు, నేనైతే ఉప్పు యాడ్ చేయను అనమాట. ఎందుకంటే నాకు ఫస్టే కర్రీలో వేయడం అలవాటు, అల్లం వెల్లిపాయలో లేదు అనుకొని మళ్ళీ ఎక్కువ వేస్తానేమో అని అదొక భయం అనమాట. అందుకనేసి నేను దీనిలో అయితే సాల్ట్ యాడ్ చేయను, నాకు ఇట్లా అలవాటు. ఇట్లా ఆయిల్ కనుక మీరు వేసి బాటిల్లో పెట్టుకోండి, చాలా ఫ్రెష్గా మీరు ఫిఫ్టీన్ డేస్ వరకు ఎప్పుడు కర్రీ చేసినా అదే టేస్ట్ ఉంటుందన్నమాట.
ఇంకా తర్వాత అయితే ఈవినింగ్ మా వారు ఆర్డర్ పెట్టారు క్రీమ్ స్టోన్ నుంచి ఐస్ క్రీమ్స్. మా ఇంట్లో అందరికీ ఐస్ క్రీమ్స్ అంటే చాలా ఇష్టము. సో అందుకనేసి ఇంకా పాప వాళ్ళ ఫ్రెండ్స్కి మాకన్నమాట అందరికి కలిపి తెప్పించారు. ఇంకా ఎవరెవరికి ఏ ఫ్లేవర్స్ ఇష్టం అనేది తెలుసు కాబట్టి ఇంకా అలా ఆర్డర్ పెట్టేశారు. ఇంకా అన్నీ ఇట్లా ఓపెన్ చేసి పెట్టి ఇంకా ఇలా తినేసాం అనమాట. నాదైతే ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, నట్స్ ఓవర్లోడ్ ఎక్కువ ఇష్టపడతాను. సో నాకైతే అదే పెట్టారు. సో నేను అదే తిన్నా అనమాట. ఇంకా తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి వర్షం పడుతుంది, చాలా కాయలు రాలిపోతున్నాయి. మళ్ళీ ఊరికి వెళ్ళేది ఉంది, అన్నీ మగ్గ పెడదామని ఇట్లా మ్యాంగోస్ అన్నీ కోసామన్నమాట. కోసి టబ్బులో వేసి న్యూస్ పేపర్లు వేసి పెడితే ఒక వన్ వీక్ తర్వాత అయితే మగ్గుతాయి అనమాట. మినిమం వన్ వీక్ పడుతుంది. ఇవి వచ్చేసి రసాలు కాబట్టి ఆల్రెడీ ఫిఫ్టీన్ టు ట్వంటీ కాయలు అట్లా కోసాము, కొన్ని రాలిపోయినాయి. అసలు చూడండి, కోసి తిన్నాకైతే ఎంత టేస్ట్ ఉన్నాయంటే చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయి మ్యాంగోస్ అయితే. ఇవి రసాలు, బంగినపల్లి కాదు. తర్వాత అయితే పాప బ్రౌనీ చేసుకుందనమాట. అసలు నేను జిమ్కి వెళ్ళి వచ్చే వరకే చేసింది, చాలా బాగా చేసింది. ఇంకా నేను జిమ్ నుంచి రావడంతో కొంచెం తిన్నాను ఐస్ క్రీమ్ పెట్టుకొని, చాలా బాగుంది. అయ్యో వీడియో తీయొచ్చు కదా అంటే లేదు మమ్మీ చేసేసాను అనేసి అనింది. చూడండి, ఇంట్లోనే మనం బ్రౌనీ ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా వస్తూ వస్తూ ఐస్ క్రీమ్ అయితే వెనీలా ఐస్ క్రీమ్ తెచ్చాను. ఇంకా brownie with vanilla ice cream ఇంట్లోనే తినేసామన్నమాట ఎంజాయ్ చేస్తూ. ఇవాళ వీడియో అయితే ఇదే అనమాట. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే like, share, subscribe. Siri diaries. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను.